శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, ఎక్కడి వరకు చెప్పుకున్నాం మనం నిన్న కథని? యుద్ధం మొదలైంది, అవునా? ఇటు రావణాసురుడు తగ్గలేదు, ఎవరు చెప్పినా సరే సీతని ఇవ్వను గాక ఇవ్వను, యుద్ధానికే వెళతాను అన్నాడు. రాముడు అంగదుడిని కూడా పంపించాడు. ఆఖరి అవకాశంగా లాస్ట్ ఛాన్స్ ఇచ్చాడు రావణాసురుడికి. ఏమని? సీతమ్మని తెచ్చి నాకు అప్పచెప్పి నన్ను శరణు వేడు, అప్పుడే నీకు ఈ లంకా నగరానికి రాక్షసులకి అందరికీ మంచిది అని చెప్పాడు. అంగదుడికి చెప్పి పంపించాడు. అయినా సరే రావణాసురుడు వినలేదు మొత్తానికి. అవునా? యుద్ధం ప్రారంభమైంది. ఇటువైపు ఈ వానరాలు, అలాగే అటువైపు రాక్షసులు అందరూ ఎంతో ఉత్సాహంగా ఏం చేశారు? ఈ డ్రమ్స్ వాయిస్తూ, పెద్ద పెద్ద శంఖాలని పూరిస్తూ, పెద్దగా శబ్దం చేస్తూ యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇటువైపు నుంచి కోతులు, ఈ మంకీలు ఏమయ్యాయి? వానర సైన్యం మొత్తం కోట నాలుగు వైపులా ముట్టడించాయి కదా. అక్కడి నుంచి చుట్టుపక్కల ఉన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అలాంటి వాటన్నిటినీ రూట్స్తో సహా పైకి పెకిలించేసాయి. పెకిలించేసి ఆ చెట్లని, తర్వాత పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటే ఆ బండరాళ్ళని తీసుకొని రాక్షసుల మీదకి విసరడం మొదలుపెట్టాయట. అలాగే ఈ రాక్షసులు ఏం చేశారు? పెద్ద పెద్ద శూలాలు, బల్లాలు ఇలాంటివన్నిటినీ వీళ్ళ మీదకి విసరడం మొదలుపెట్టారట. మొత్తానికి రెండు వైపులా అందరూ చాలా ఘోరమైన యుద్ధం చేయడం మొదలుపెట్టారనమాట. రామలక్ష్మణులు ఏం చేశారు? ఈ రాక్షసులకి మాయ ఉంటుంది కదా, కొంతమంది మాయమైపోతూ ఉంటారు. కనిపించే రాక్షసుల్ని, కనిపించకుండా మాయమైపోయి యుద్ధం చేస్తున్న రాక్షసుల్ని అందరినీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి కదా, అస్త్రశస్త్రాలతోటి వాటన్నిటితోటి వాళ్ళని చంపేస్తున్నారన్నమాట రామలక్ష్మణులు కూడా. ఇలాగే ఎటువైపు చూసినా కూడా కొంతమంది ఇటు రాక్షసులు చనిపోతున్నారట, ఇటువైపు కొంతమంది వానరాలు చనిపోతున్నాయట. ఇలా మొత్తానికి భీకరమైన యుద్ధం జరుగుతుందిట. ఈ లోపుగా ఎవరొచ్చారో తెలుసా? ఇంద్రజిత్ అక్కడికి వచ్చాడు. ఇంద్రజిత్ ఎవరో మీకు గుర్తుంది కదా, రావణాసురుడి కొడుకు. ఈ ఇంద్రజిత్కే మేఘనాథుడు అనే మరొక పేరు కూడా ఉందని చెప్పాను కదా. ఇతడే అప్పుడు హనుమంతుడిని బంధించారు కదా, బ్రహ్మాస్త్రం వేసి ఇంద్రజిత్తే కదా బంధించాడు. అశోకవనాన్ని నాశనం చేసేస్తూ ఉంటే మీకు గుర్తున్నదా? కిష్కింధాకాండలో మనం చెప్పుకున్నాం. ఆ ఇంద్రజిత్ వచ్చాడు. ఇప్పుడు వచ్చి ఏం చేశాట?
రామలక్ష్మణులతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. ఆయన బాగా ఇద్దరి మధ్య బాగా యుద్ధం జరిగింది. ఇటు రామలక్ష్మణుల మధ్య, వీళ్ళ ముగ్గురు మధ్య చాలా బాగా యుద్ధం జరిగిందనమాట. ఇంద్రజిత్ ఏం చేశాడు? బోల్డన్ని బాణాలు వేసేశాడు. అవి పవర్ఫుల్ బాణాలు. ఎలాంటి బాణాలు తెలుసా? అవన్నీ స్నేక్స్, పవర్ఫుల్ సర్పాలన్నమాట. ఆ స్నేక్సే యారోస్ రూపంలో, బాణాల రూపంలో రామలక్ష్మణుల మీద వేసాక పాములు ఏం చేసేట, ఆ బాణాలు అవి మొత్తం చుట్టేసుకున్నట్టు రామలక్ష్మణుల్ని. అవి నిజంగా అవి పాములు అనమాట, కానీ బాణాల రూపంలో గుచ్చుకున్నాయి రామలక్ష్మణులకి. బాగా మొత్తం ఒళ్ళంతా ఆ బాణాలు గుచ్చుకుపోయాయి రాముడికి లక్ష్మణుడికి. దాంతో ఏమైందిట, వాళ్ళిద్దరూ కూడా పడిపోయారట, భూమి మీద నేల మీద పడిపోయారట రక్తం కారుతూ. అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోయారు, అలా ఉండిపోయారు. ఎవరు? ఈ వానరాలన్నీ కూడా ఉండిపోయాయి. సుగ్రీవుడు, జాంబవంతుడు, హనుమంతుడు, అంగదుడు వీళ్ళందరూ కూడా అలా ఉండిపోయారట. ఏమైంది రామలక్ష్మణులకి అని పరిగెట్టుకుంటూ చుట్టూ చేరిపోయారట. రామలక్ష్మణులు చుట్టూ చేరిపోయి, అయ్యయ్యో ఏమిటి రామలక్ష్మణులు ఇలా పడిపోయారేంటి, కదలడం లేదు, మెదలడం లేదు, మాట్లాడడం లేదు, ఏమైంది ఏమైంది అని. ఇంద్రజిత్ కూడా చూసేట, రామలక్ష్మణులు ఇద్దరూ నా బాణాలకి చనిపోయారు అనుకొని అతడు ఆనందంగా లంకా నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు, కోటలోకి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ బాధపడుతున్నారు కదా, రామలక్ష్మణులు ఏంటి లేవడం లేదని. సుగ్రీవుడు వీళ్ళందరూ ఏమనుకున్నారు, రామలక్ష్మణులు చనిపోయారేమో ఈ బాణాలకు అనుకున్నారు. అలా రక్తం కారిపోతున్నది, వాళ్ళకి తెలివి లేదు. కానీ విభీషణుడు అక్కడ ఉన్నాడు కదా, అతను చెప్పాడు, లేదు లేదు, ఇంద్రజిత్తు వేసిన ఈ బాణాల వల్ల, ఇవి సర్పాలు ఉన్నటువంటి బాణాలు, అంటే స్నేక్సే ఈ బాణాలు, వీటి వల్ల రామలక్ష్మణులు తెలివి తప్పి పడిపోయారు, చనిపోలేదు, రామలక్ష్మణులకి ఏమీ అవ్వలేదు, వాళ్ళు తెలివి తప్పి పడిపోయారు. వాళ్ళకి తిరిగి తెలివి వచ్చేలాగా మనం చెయ్యాలి, వాళ్ళకి తిరిగి తెలివి వచ్చే వరకు వాళ్ళని మనం జాగ్రత్తగా చూడాలి అని చెప్పారట విభీషణుడు. ఈలోపు ఏమైంది, ఇంద్రజిత్తు అనుకున్నాడు కదా రామలక్ష్మణులు చనిపోయారని, లంకా నగరానికి వెళ్ళాడు, ఆ కోటలోకి వెళ్ళాడు. వెళ్ళి వెంటనే నేరుగా వాళ్ళ నాన్న రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి చెప్పాడు, ఇలాగా నేను రామలక్ష్మణుని చంపేశాను అనగానే రావణాసురుడు మహదానంద పడిపోయాడు. ఆహా, ఇంద్రజిత్తు ఇతడు కదా నా కొడుకు అనుకొని ఇంద్రజిత్తుని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని, ఆహా నువ్వు ఎంత వీరుడివి ఇంద్రజిత్ అని పొగడ్డం మొదలుపెట్టాట. వెంటనే ఇంకేం చేశాడో తెలుసా రావణాసురుడు, అక్కడున్న రాక్షసుని పిలిచి, మీరు వెంటనే అశోకవనానికి వెళ్ళండి, పుష్పక విమానాన్ని తీసుకొని అశోకవనానికి వెళ్ళండి. పుష్పక విమానం అంటే ఏంటి? అది గాల్లో ఎగురుతుంది ఆ విమానం, పెద్ద విమానం ఉందని చెప్పాను కదా, పుష్పక విమానం. ఆ విమానం తీసుకొని మీరు అశోకవనానికి వెళ్ళండి. సీతని ఆ పుష్పక విమానంలో మీరు ఆ యుద్ధం జరిగిన ప్రదేశానికి తీసుకెళ్ళి, యుద్ధ భూమికి తీసుకెళ్ళి, రామలక్ష్మణులు చనిపోయి ఉన్నారు అక్కడ, వాళ్ళని చూపించండి సీతకి. అప్పుడే సీత నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది అని చెప్పేట. సరే అని రాక్షసులు వెళ్ళి పుష్పక విమానాన్ని తీసుకెళ్ళి అందులో సీతని, సీతతో పాటు త్రిజట అని ఒక మంచి రాక్షసి ఉన్నది కదా అక్కడ, ఆవిడ కూడా ఎక్కింది. వాళ్ళిద్దరినీ తీసుకొని వెళ్ళారట యుద్ధభూమికి. యుద్ధభూమి పైనుంచి ఆకాశంలోంచి వెళ్తుంది కదా ఈ పుష్పక విమానం, కింద పడిపోయి ఉన్నారు కదా రామలక్ష్మణులు, వాళ్ళని చూపించారట ఆ రాక్షసులు. ఇదిగో చూడు, రామలక్ష్మణులు ఇద్దరూ చనిపోయారు అని. చూడగానే ఇంకేముంది సీతమ్మకి, ఒక్కసారిగా ఆవిడ భోరుమని ఏడవడం మొదలుపెట్టింది. ఎంత పని జరిగింది, ఏమిటి ఇలా అయిపోయింది, ఏంటి ఇంకా అని అలాగా ఆవిడ బాధపడడం మొదలుపెట్టిందట. కానీ పక్కనే త్రిజట ఉంది కదా, ఆ రాక్షసి, ఆ మంచి రాక్షసి, ఆవిడ వెంటనే చెప్పిందట, సీత నువ్వు ధైర్యంగా ఉండు, ఏం జరగలేదు చూడు, అక్కడ రామలక్ష్మణులు వాళ్ళు తెలివి తప్పి పడిపోయి ఉన్నారు, మూర్ఛపోయి ఉన్నారు, అందుకే ఆ చుట్టూ వానర వీరులు చూడు కాపలా కాస్తున్నారు, రామలక్ష్మణులకి ఏమీ అవ్వలేదు, నువ్వు భయపడకు, నేను చెప్పేది నిజం అని చెప్పింది. ఆ మాటలకి సీతమ్మ అమ్మయ్య అనుకుంది. చూసారా సీతని ఎంతలాగా హింసిస్తున్నాడో రావణాసురుడు. ముందేం చేశాడు, మాయతో రాముడి తలను తయారు చేసి ఇదిగో రాముడు చనిపోయాడని చెప్పాడు. ఇప్పుడు ఇలా చూపించాడు. కాబట్టి సీతమ్మ ఎంత టెన్షన్ పడి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది. ఇలా చేశాడు అనమాట రావణాసురుడు. మొత్తానికి మళ్ళీ తిరిగి పుష్పక విమానం అశోకవనానికి వెళ్ళిపోయింది సీతమ్మని వాళ్ళని తీసుకొని. మరి రామలక్ష్మణులా పడిపోయారు, ఎంతకీ తెలివి రావడం లేదు, ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉండగా ఈలోపు గాల్లోని ఇలాగ ఆకాశంలోంచి ఒకరు వచ్చారట. ఎవరో తెలుసా? The great మహావీరుడు గరుత్మంతుడు వచ్చాడు. గరుత్మంతుడు ఎవరు? విష్ణుమూర్తికి వాహనం, అవునా? గరుత్మంతుడు అంటే ఈగల్ ఫేస్ ఉంటుంది ఆయనకి, ఈగల్ అనమాట గరుత్మంతుడు. అతడే విష్ణుమూర్తికి వాహనం. ఆయన మహాబలవంతుడు, గొప్ప వీరుడు, పెద్ద పెద్ద రెక్కలతోటి ఆయన ఎగురుకుంటూ అక్కడికి వచ్చాడు. గరుత్మంతుడిని చూడగానే పాములు భయపడిపోతాయి కదా, ఎనిమీస్ కదా రెండును, పాములకి గద్దలకి, అవునా? గరుత్మంతుడిని చూడగానే ఈ యారోస్ అన్నీ ఏంటి, సర్పెంట్సే కదా, పాములే కదా, అవే యారోస్ రూపంలో, అవే కదా బాణాల రూపంలో రామలక్ష్మణులకి గుచ్చుకున్నాయి, రామలక్ష్మణుల మీదకి వేశారు ఎవరు, ఇంద్రజిత్ వేశాడు కదా. ఆ పాములన్నీ ఒక్కసారిగా వదిలేసేట, రామలక్ష్మణులు వదిలేసి పారిపోయేట. బాణాలన్నీ కూడా ఒక్కసారిగా వదిలిపోయాయి. వదిలిపోయేసరికి రామలక్ష్మణులకి ఒక్కసారిగా మళ్ళీ ఆ దెబ్బలన్నీ పోయాయట. మళ్ళీ వాళ్ళకి చక్కగా వాళ్ళ శరీరం అంతా చక్కగా అయిపోయింది గరుత్మంతుడి వల్ల. కాబట్టి వాళ్ళిద్దరూ మళ్ళీ లేచి కూర్చున్నారట. వాళ్ళకి తెలివి వచ్చిందట. అది చూడగానే చాలా సంతోషించేట వానరాలన్నీ. సుగ్రీవుడు, హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు, ఇంకా మిగతా వానరాలు అందరూ కూడా చాలా సంతోషించారట. అందరూ కూడా గరుత్మంతుడికి చాలా ధన్యవాదాలు చెప్పుకున్నాయన్నమాట. ఇంకా తర్వాత ఏమైంది? ఈ విషయం కాస్త రావణాసురుడికి తెలిసింది. రామలక్ష్మణులు చనిపోలేదు, వాళ్ళు కేవలం మూర్ఛపోయారు. కానీ గరుత్మంతుడు రావడంతో ఆ మూర్ఛ కూడా వాళ్ళకి వదిలిపోయింది, మళ్ళీ చక్కగా అయిపోయారు, మళ్ళీ యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు అన్న వార్త వినగానే రావణాసురుడు చాలా బాధపడ్డాడు, డిసప్పాయింట్ అయిపోయాట. చీచీ ఏమిటి ఇలా జరిగింది అనుకొని ఆయనకు అసహనం వచ్చిందట, ఫ్రస్ట్రేషన్ వచ్చిందట. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలనుకొని వెంటనే ఒక పెద్ద రాక్షసుని పిలిచేట. ఆ రాక్షసుడి పేరు ధూమ్రాక్షుడు. ఆ రాక్షసుణ్ణి వెళ్ళమన్నట. వెళ్ళు నువ్వు రాముణ్ణి ఆ వానరాల్ని అన్నింటినీ నాశనం చేసిరా అని. ఈ ధూమ్రాక్షుడు చాలా ఏంటంటే మంచి బలవంతుడైనటువంటి రాక్షసుడు అనమాట. వాడు వెళ్ళి ఆ యుద్ధ భూమికి వెళ్ళి చాలా విధ్వంసాన్ని సృష్టించాడు, చాలా డిస్ట్రక్షన్ చేశాడనమాట. బోల్డు మంది వానరాల్ని ఇలా పైకెత్తేసి చంపేసి ఎలా అంటే అలా చేస్తున్నాడు. అప్పుడు హనుమంతుడు ఎదురు వెళ్ళేట ఈ ధూమ్రాక్షసుడికి. వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం, భీకరమైన యుద్ధం జరిగి చివరికి హనుమంతుడు ఆ ధూమ్రాక్షసుని చంపేశాడు. ఆ వార్త తెలిసి రావణుడికి ఇంకా కోపం వచ్చేసి ఇంకొక పెద్ద రాక్షసుని పంపించేట. వాడి పేరు వజ్రధ్వంసుడు. వజ్రధ్వంసుడు ఏం చేశాడు, వాడు వెళ్ళేట యుద్ధ భూమికి. వాడు అలాగే విధ్వంసం సృష్టిస్తుంటే అంగదుడు ఉన్నాడు కదా వాళ్ళ కొడుకు, అంగదుడు వాడిని చంపేశాట. అయ్యో ఇద్దరు రాక్షసులు చనిపోయారు, గొప్ప రాక్షసులు, వాడు మహాబలవంతులు, ఇంకా రావణాసురుని చూడాలి. ఇంకా కోపం వచ్చేసి వీళ్ళందరికన్నా కూడా ఇంకా బలవంతుడైన రాక్షసుడు ఒకడున్నట్ట, అకంపనుడు అని. ఆ అకంపనుడిని పిలిచాట. ఈ అకంపనుడికి చాలా కోపం, చాలా ఏంటంటే చాలా వైలెంట్గా ఉంటాడనమాట ఆ రాక్షసుడు. వాడు ఏం చేస్తూ ఉంటాడు, బోల్డని బాణాలు అవి వేస్తూ యుద్ధభూమికి వెళ్ళేట. బోల్డు మంది వానరాల మీద ఈ బాణాల వర్షం కురిపించి వాళ్ళందరినీ కూడా చంపేస్తున్నట్ట.
ఇలాగ చాలా విధ్వంసం చేస్తుంటే మళ్ళీ హనుమంతుడు వెళ్ళేట, ఎదురు వెళ్ళేట. హనుమంతుడు రావడం చూసి హనుమంతుడి మీద కూడా బోళ్ళన్ని బోళ్ళన్ని బాణాలు ఒకేసారిగా వదలడం మొదలుపెట్టాట ఈ అకంపనుడు. ఆ బాణాలన్నీ కూడా హనుమంతుడిని గుచ్చుకుంటున్నాయట. కానీ అవేమీ కూడా హనుమంతుడు పట్టించుకోలేదట. పట్టించుకోకుండా అలా వెళ్ళి అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటే ఆ పెద్ద చెట్టుని వేళ్లతో సహా, అంటే రూట్స్తో సహా భూమిలోంచి పెకిలించాడు, బయటికి తీసేశాడు. తీసేసి ఆ అకంపనుడి తల మీద ఒక్క దెబ్బ గట్టిగా వేసేట ఆ చెట్టుతోటి, ఆ చెట్టు కాండంతో. అంతే, ఆ దెబ్బకి, ఆ బలమైన దెబ్బకి ఆ కంపనుడు బుర్ర పగిలి అక్కడికక్కడే చచ్చిపోయాడు. ఈ హనుమంతుడు బలాన్ని రామలక్ష్మణులు, సుగ్రీవుడు వీళ్ళందరూ పొగిడారట, ఎంత బలవంతుడివి హనుమా నువ్వు అని. ఇంకా ఈ విషయం కూడా తెలిసిందా రావణాసురుడికి? తర్వాత ఇంకా ఇంకా రాక్షస వీరుల్ని పంపించడం మొదలుపెట్టారట. ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారట, అందరూ చచ్చిపోతున్నారట. రావణాసురుడికి ఒకవైపు చాలా అసహనంగా ఉంది, చాలా కోపంగా ఉంది. వీళ్ళని ఎదిరించే వీరుడే లేడా అని అనుకుంటూ ఉన్నట్ట. మరి ఇంకా వీళ్ళని ఎదిరించే వీరుడు ఉన్నాడా? ఏం జరిగింది తర్వాత యుద్ధంలో అన్నది మనం రేపటి కథలో చెప్పుకుందాం, సరేనా? ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్. నిన్న అడిగిన 3 క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్, రావణుడు సీతమ్మను భయపెట్టడానికి మాయతో ఒకరి తలను తయారు చేశాడు, అవునా? ఎవరి తల అది? ఆన్సర్ రాముడి తల. సెకండ్ క్వశ్చన్, రావణుడితో ఒక వానరం రాముడి అనుమతి తీసుకోకుండా, పర్మిషన్ తీసుకోకుండా యుద్ధం చేయడానికి వెళ్ళింది, ఫైటింగ్ చేయడానికి వెళ్ళింది. ఎవరా వానరం? ఆన్సర్ సుగ్రీవుడు. థర్డ్ క్వశ్చన్, రాముడు ఒక వానరాన్ని పంపించాడు, నా మాటని నువ్వు లాస్ట్ ఛాన్స్ ఇదే రావణాసురుడికి, నా మాటని నువ్వు రావణాసురుడికి చెప్పు, సీతమ్మని ఇచ్చిమని చెప్పు అని ఒక వానరాన్ని పంపించాడు. ఆ వానరం ఎవరు? అంగదుడు. మరి ఇవాళ మిమ్మల్ని 3 క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, రామలక్ష్మణుల మీదకి ఈ యారోస్, సర్పెంట్ యారోస్ అంటే పాములు, సర్పాలు ఉన్నటువంటి బాణాల్ని వేసి వాళ్ళని మూర్ఛపోయేలా చేసినది ఎవరు? సెకండ్ క్వశ్చన్, రామలక్ష్మణులు మూర్ఛపోయారు కదా, మూర్ఛపోయిన తర్వాత ఎవరు వాళ్ళకి తెలివి తెప్పించారు? ఎవరు రావడం వల్ల రామలక్ష్మణులకి తెలివి వచ్చింది? అది సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్, అకంపనుడు అనే రాక్షసుడిని ఎవరు చంపారు? అది థర్డ్ క్వశ్చన్. వీటికి ఆన్సర్స్ మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపటి కథలో మళ్ళీ మనం కలుద్దాం, సరేనా పిల్లలు? ఉంటాను, బాయ్.